యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా మత శువార్థ పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదోచనంలో ప్రయాసపడి భారం మోసుకొనిస్తున్న సమస్త జనులారా నా ఎద్దుకు రండి నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తున్నాను నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏమనగా పాప ప్రయాసముతో నిండిన ప్రపంచము ప్రపంచమంతా కూడా దేంతో నిండిపోయిందంటే పాపంతో నిండింది ఈ పాపంతో నిండిపోయినటువంటి ప్రపంచాన్ని దేవుడు లోకముని ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించి తన కుమారుడు పలుకుతున్నాడు తన కుమారుడు ఏమంటున్నాడు అంటే ప్రయాసపడి భారం సున్న సమస్త జనుల నా అండి మీకు విశ్రాంతి కలుగు చేస్తాను ప్రయాసపడి భారమును ఏ భారం అంటే మనిషి ప్రయాసపడి పాప భారమును మోస్తున్నాడు పాపము అది చాలా భయంకరమైనటువంటిది ఇది మనిషిని చంపేస్తుంది ఆత్మీయముగాను శారీరకముగాను రెండు రకములుగా చంపేసినటువంటి ఈ పాపాన్ని నువ్వు మనిషి మొయ్యలేడు అందుకే భారము మోసుకూన్న సమస్త జన్లరా నా రండి ఒక్క వ్యక్తిని రావట్లేదు పిలవట్లేదు ప్రభువు ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చాడు ప్రపంచంలో మనిషిగా పుట్టిన ప్రతి వారిని ఆయన రమ్మని పిలుస్తున్నాడు ఇరవై తొమ్మిదో జనంలో నేను సాత్వికుడను దీన మనసు గెలవడను కనుక నా మీద మీద నా కాడి ఎత్తుకొని నా యొక్క అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకడం ప్రభు ఏమంటున్నా అంటే నేను సాత్వికుడను దేన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడు ఎత్తుకొని నా యుద్ధ నేర్చుకోండి అప్పుడు మీ ప్రాణములకు దేనికి దొరుకుతుంది మీ ప్రాణములకు విశ్రాంతి దొరకను ఏలైన నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది ఈ ప్రపంచమంతా కూడా పాప భారముతో నిండి ఉన్నది పాపముతో నిండి ఉన్నటువంటి ఈ ప్రపంచాన్ని దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించాడు ఎందుకనగా ప్రతి మనిషి అపరాధముల చేత పాపముల చేత మనము చచ్చిపోయినాము మనుషులందరూ కూడా చనిపోయారు ఏ విషయంలో చనిపోయారు అంటే పాపం విషయంలో చనిపోయారు పాపం విషయంలో చనిపోయినటువంటి వీరిని రక్షించడానికి దేవుడు తన కుమారుని పంపించాడు ఆ కుమారుడు పిలుస్తున్నాడు ప్రపంచాన్ని ప్రపంచమా నా దగ్గరికి రమ్మంటున్నాడు ఎందుకంటే నువ్వు పాపముతో భారము ప్రయాసపడి మోస్తున్నావు దేని మోస్తున్నావు అంటే ఒక పాప భారమును మోస్తున్నావు నీ నీవు చేసిన పాపములు నీకు నువ్వు క్షమించుకునేటువంటి అధికారం నీకు లేదు నువ్వు చేసే పాపము ఆ పాపము నీకు నువ్వు క్షమించుకునే అధికారం లేదు క్షమించగలిగినటువంటి ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే అధికారం కలిగి ఉన్నది యోహాన్ స్వార్థ ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో క్షణంలో మరోనాడు యోహాను ఏసు తన యోధుకు రాగా చూసి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గురపిల్ల ఎవరయ్య ఏసుక్రీస్తు ప్రభువారంటే ఈయన లోక పాపములను మోసుకొని పోచున్నటువంటి దేవుని గొర్రెపిల్ల సర్వేశుని యొక్క గొర్రెపిల్ల ఈ గొర్రెపిల్ల ఏం చేస్తుందంటే ప్రపంచంలో ఉన్నటువంటి మానవుల పాపంలో అందరినీ మోసుకొని పోచున్నాడు ఈయనకు ఒక భారం ఉంది ఈ భారం ఏంటంటే తండ్రి అయినటువంటి దేవుడు ఈ సృష్టిని సృష్టించినప్పుడు ఈ సృష్టిలో యేసుక్రీస్తు ప్రభు కూడా కూడా ఆయన ఒక వ్యక్తి తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు అందుకే బైబిల్లో ఏముంటుందంటే ఆది కాండంలో మాన పోలిక చొప్పున మానము నరుణ్ణి తయారు చేసుకుందాం మాన పోలిక చొప్పున అంటున్నారు అక్కడ ఎవరున్నారంటే తండ్రి అనేటువంటి దేవుడు ఉన్నాడు ఆయన కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు అందుకని ఈయనకు ఒక బాధ్యత ఉంది ఈ సృష్టి మీద మనుషుని సృష్టించేటప్పుడే తెలుసు మనిషి పాపం చేస్తాడని దేవుడు మనిషిని సృష్టించబడక మునుపు మనిషి యొక్క ఆత్మ సంబంధమైన దాని గురించి ఆలోచన చేసి ఒకవేళ పాపము చేస్తే ఆ పాపం చేసినటువంటి వ్యక్తిని ఎలా రక్షించాలనేది దేవుని యొక్క అనాది సంకల్పంలోనే దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది దేవుని ప్రణాళిక ఏంటంటే మనిషిని సృష్టించబడక మునిపే మనిషిని పాపం చేస్తే ఆ పాపం చేసేటువంటి మనిషి కొరకు తన కుమారుడు చనిపోవాలనేది దేవుని యొక్క నిత్య సంకల్పంలో ఉన్నటువంటి ప్రణాళిక అయి ఉన్నది అందుకే అంటున్నాడు ఈయన లోకపాపంలో మోసుకొని పోతున్నటువంటిది దేవుని యొక్క గొర్రెపిల్ల అని చెబుతున్నాడు మనం ఏశాగ్రంథం యాభై మూడో అధ్యాయం ఏడవచ్చినం చూస్తే అతడు దౌర్జన్యము నొందెను నొందను బాధింపబడినను అతడు నోరు తెరవలేదు వదకుతీయబడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించిన వాడిని ఎదుట గొర్రెపిల్ల మౌనముగా ఉండనట్లు అతడు నోరు తెరవలేదు యేసుక్రీస్తు పురువాన్ని శిలువలో మేకులో కొట్టినప్పుడు అవమానపరిచినప్పుడు దూషించినప్పుడు ఆయన ఎగతాళి చేసినప్పుడు పలుమార్లు కూడా ఆయన మౌనముగా ఉన్నాడు నువ్వు గొర్రెపిల్లను కొట్టేటప్పుడు గొర్రెపిల్ల నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అని అనదు గొర్రెపిల్లను చంపేటప్పుడు గొర్రెపిల్ల అయ్యో నన్ను చంపొద్దని అరవదు అది మౌనముగా ఉంటుంది క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎక్కడ బలయ్యాడో తెలుసా ఈ సృష్టిలో ప్రపంచానికి నడిబొడ్డున ఆయన సిలువ వేయబడ్డాడండి ప్రపంచంలో ప్రపంచం మ్యాప్ మీరు చూస్తే ఈ ప్రపంచ మ్యాప్లో యేసుక్రీస్తు ప్రభువారు ఇజ్రాయెల్ దేశంలో జెరూసలేంలో ఇజ్రాయెల్ దేశంలో సిలువ వేయబడ్డాడండి అంటే ప్రపంచానికి నడిబొడ్డున ఆయన సిలువ వేయబడ్డాడు అంటే ప్రపంచ పాపములు అన్నీ మోసుకొని పోవటానికి వచ్చినటువంటి సర్వేసుని ఒక గొర్రెపిల్ల ఈ గొర్రెపిల్లను బాధించినప్పటికీ మౌనముగా ఉండేను నోరు తెరవలేదు బాధింపబడిన నోరు తెరవలేదు ఎందుకంటే లోక పాపంలో మోసుకొని పోవటానికి వచ్చినటువంటి గొరపిల ఇదే మనం మనం చూసినట్ల ద్రోమ పత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచ్చినంలో ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము పాపము ద్వారా మరణము లోకంలో ఎలాగో ప్రవేశించినావు అలాగేనే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా ఏమొచ్చింది ఒక మనుషుని ద్వారా పాపము ఆ పాపం ద్వారా ఏమొచ్చిందంటే మరణము అది ఎక్కడికి వచ్చిందంటే లోకములో ఎలాగో ప్రవేశించను మనం చూస్తున్నాము మొదటి మనుషుడు ఎవరైనాగా ఆధాము ఆదాము ఏదోనూ తోటలో ఉన్నాడు పాపము మునపడుతూ అతను స్వేచ్ఛగా జీవించుతున్నాడు ఎటువంటి ఎటువంటి మచ్చలేనటువంటి వ్యక్తిగా చేస్తున్నాడు పాపము చేశాడు ఏదోను తోటలో నుంచి బయటికి వెలువేయబడ్డాడు వెలివేయబడ్డాడు దేవుడు పంపించేశాడు నువ్వు బయటకు వెళ్ళిపోమ్మన్నాడు అంతకుముందు పాపం లేదు ఎప్పుడైతే పాపం చేసిన తర్వాత ఏదోను తోటలో నుంచి వెలివేయబడ్డాడు గెచ్చమను తోటలో యేసుక్రీస్తు క్రీస్తు ప్రభువు ఆ పాపము కొరకు అప్పగింపబడ్డాడు తోటలో నుంచి వెలివేయబడ్డాడు ఆదాము తోటలో క్రీస్తు ప్రభు మన కోసము అప్పగింపబడ్డాడు అందుకే ఒక మనుషుని ద్వారా పాపము ఎక్కడికి ప్రవేశించింది అంటే లోకములోనికి ఎలాగూ ప్రవేశించను అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తం అయ్యను పాపము చేసిన ప్రతివాడికి మరణము సంప్రాప్తం ను నువ్వు ధనవంతుడైనా రెడ్డి అయినా చౌదరి అయినా నాయుడైనా బ్రాహ్మణ మానవ జాతిగా పుట్టినవారు ప్రపంచంలో ఎవరున్నా కూడా అందరూ పాపులే నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు ఎవడైనా సరే ఈ సృష్టిలో నాలో పాపము లేదు అని చెప్పిన ఎడలా వాడు దేవుడిని అబద్ధికునిగా చేస్తున్నాడు నువ్వు చెప్పేవనుకో నాలో పాపము లేదు అన్నావంటే నువ్వు దేవుడిని అబద్ధికునిగా చేస్తున్నావు ఈ సృష్టిలో మానవ జాతిగా పుట్టిన ప్రతి వాడు పాపే పాపము లేనివాడు ఎవడు లేడు అందుకే బైబిల్ చెబుతుంది అందరూ పాపం చేశారు రోమ పత్రిక మూడో అధ్యాయో చిన్న ఏ భేదము లేదు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు ఎవరంటండి ఏ భేదం లేదు అందరూ పాపం చేశారు ఎప్పుడు మనిషి పాపం చేశాడంటే చిన్నపిల్లలు పాపం చేయలేదు కొంతమంది అంటారు జన్మ పాపము అది తర్వాత మాట్లాడుతూ అది మీకు ఇప్పుడు మాట్లాడితే అర్థం కాదు మనిషి ఎప్పుడు చే అందరూ పాపము చేసినాక మనిషి పాపేయాడు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు ఇదండి అందుకే మనము పేతురుకు రాసిన పేతు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో మరియు ఆయన పూర్వకాలం ముందు లోకమును విడిసిపెట్టగా భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవావు మరియు ఏడుగురిని కాపాడెను కాపాడెను ఆ జలప్రలయము చూసినప్పుడు పాప ప్రపంచము నిండిపోయింది భూమి మీద చూడగా ఒక్కడు కూడా నీతిమంతులేడు నోవావు ఒక్కడే నీతిమంతుడు కనిపించాడు జలప్రలయం తీసుకొని వచ్చాడు నలభై రోజులు వర్షం కురిసింది ప్రపంచమంతా కూడా చనిపోయారు అందరూ చనిపోయారు కారణం ఎందునగా పాపము మనిషిని చంపేసింది దేవుడు మనిషిని సృష్టించినందుకు బాధపడ్డాడు తన మనసులో నొచ్చుకున్నాడు అయ్యో నేను మనుషుని సృష్టించినందుకు మనుషుడు దేవుడి మాటను ధిక్కరించి పాపము చేసి దేవునికి దూరముగా వెళ్ళిపోయి పాపానికి దగ్గరగా అయిపోయి శాపమును తెచ్చుకొని మరణంలో మరణాన్ని తెచ్చుకున్నారు దేవుడు తన హృదయంలో మనిషిని సృష్టించినందుకు నొచ్చుకున్నాడు బాధపడ్డాడు ఎందుకు సృష్టించానా ఈ మనిషిని అనే రీతిగా దేవుడు ఆలోచన చేశాడు ఉదాహరణకు నువ్వు ఒక చిన్న తప్పు చేసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే అయ్యో నేను ఆ తప్పు చేయకుంటే బాగుండు చేయటం వల్ల ఈ శ్రమ అనుభవిస్తున్నాను అనే ఆలోచన నీకు ఎలా వస్తుందో దేవుడు మనిషిని సృష్టించినప్పుడు వాడు పాపం చేసి ఈ పాపంలో ప్రళయం అప్పుడు అందరూ చచ్చిపోతుంటే దేవుడు వారిని చూసి తట్టుకోలేకపోయాడు ఈ సృష్టిలో ఉన్నటువంటి మనుషులు అందరూ కూడా ఆ నలభై రోజుల జలప్రలయంలో పడి అందరూ చనిపోతున్నారండి ఆ నీళ్ళలో చీమల్లాగా మనుషులందరూ చచ్చిపోతుంటే దేవుడు చూసి తన హృదయంలో నొచ్చుకొని వీరిని సృష్టించకపోయినా బాగుండు అని ఆలోచన చేశాడు కారణం ఏందో తెలుసా వీరందరినీ చంపివేయటానికి కారణం ఒకటే పాపము పాపముతో ప్రపంచము పాపముతో ప్రయాసపరుచున్నది అందుకే ప్రభుత్వ ప్రయాసపడి భారం మోసుకొని చూస్తున్నా సమస్త జనులరా నువ్వు ఏ కులము ఏ జాతి ఏ మతము లేదు నాయన అయ్యా నువ్వు అనుకున్నావేమో నేనేదో పెద్ద రెడ్డినని నువ్వు రెడ్డివైనా నాయుడివైనా బ్రాహ్మణువైనా బైబుల్ చోతుంది స్పష్టంగా నీవు పాపివే ఇక పాపి అయిన తర్వాత నీకేంటి ఇంకా గొప్ప విషయమో నువ్వు గొప్ప ఒడివిని ఎందుకు అనుకుంటావు నీ కులము నీ జాతి నీ మతము నిన్ను రక్షించలేదు రక్షించేది ఒకటే అది క్రీస్తు ప్రభువు చెప్పేటువంటి మార్గమై ఉన్నది వార్త ఐదు అధ్యాయం ఇరవై నాలుగు వచ్చినంలో అయితే పాపములు క్షమించుడు భూమి మీద మనుష్య మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకున్న వాళ్ళని వారితో చెప్పెను చెప్పి పక్షవాయు గలవాన్ని అంటున్నాడు లేచి నీ పరుపెత్తుకొని నడవమంటున్నాడు సహోదరుడ పాప ప్రపంచము ఈ ప్రపంచము ప్రయాసపడి పాపమును మోస్తుంది దేవుడు తన కుమారుని పంపించి ఆ పాపమును తీసివేయటానికి వచ్చాడు సో నీవు ఇంకా నీ జీవితం పాపంలో ఉన్నా దేవుని వాక్యము వింటూ రోజు బైబిల్ చదువుతూ ఇంకా నీవు మారు మనసు పొందక రక్షణ లేక ఇంకా నువ్వు ప్రజలను మోసం చేస్తూ అబద్ధాలు అబద్ధపు సాక్ష్యములో ఆడుతూ నీవు జీవించినట్లయితే నీకు ఒక రోజుకు మరణం ఉంది నీవు నీ పాపంలోనే చనిపోతే నీవు ఖచ్చితంగా నరకానికి వెళ్తావని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది ఇదే రక్షణ దినము ఇదే అనుకూల సమయము రేపేం సంభవించనో నీకు తెలియదు ఈ సమయంలో నీవు మారు మనసు పొందటానికి ప్రయత్నించమని బైబిల్ చెబుతుంది సత్యవాక్యం తెలుసుకోండి సత్యవాక్యం నేర్చుకోండి అందరికీ శుభములు ఆ